హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను రీసెంట్గా చౌడేశ్వరి అమ్మవారి పూజ అని చెప్పి ఒక షార్ట్ పెట్టాను. ఆ షార్ట్కి మన సబ్స్క్రైబర్ కామెంట్ చేశారనమాట, వీడియో కూడా పెట్టండి ప్లీజ్ అని చెప్పేసి. నేను ఈ వీడియో పెట్టడం చాలా ఆలస్యం అవుతుందేమో అనుకున్నాను, కానీ మన సబ్స్క్రైబర్ కోసం నేను వెంటనే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను కూడా ఈ జ్యోతి పూజ అనేది ఫస్ట్ టైం చూస్తున్నానండి. నాకు ఈ పేరు కూడా తెలీదు, ఇటువంటి పూజ ఒకటి ఉందని కూడా నాకు తెలియదు అనమాట. మా ఇంటికి వచ్చి కొందరు పిలిచారు, మేము ఇంట్లో చేరుతున్నాము, ఈ పూజ చేస్తున్నాము అని చెప్పేసి. సో దానివల్ల అయితే మాకు ఈ పూజ ఉంటుందని తెలిసింది. మా అత్త వాళ్ళకి తెలుసు అనమాట ఈ పూజ గురించి, నాకైతే తెలియదు. మాదైతే యాక్చువల్లీ కడప సైడు ఎప్పుడు ఇటువంటి పూజ చేయలేదు. వీళ్ళైతే మార్నింగ్ ఇంట్లో చేరి మార్నింగ్ నుంచి ఈ పూజ అయితే నిర్వహించారు. ఒక కలసం పెట్టి ఆ కలసానికి పూజ చేసి ఒక జ్యోతిని అయితే వెలిగించారండి. ఆ జ్యోతిని ఇప్పుడు వీధంతా తిప్పుతున్నారు, ఊరంతా. ఈ పూజ అనేది చాలా నిష్టగా భక్తితో చేయాలి.
చండి
చౌడేశ్వరి అమ్మవారి పూజ అంటే చాలా ప్రాసెసే ఉంటుందంట, చాలా పెద్ద పూజ ఇదైతే. ఏమంటే ఈ ఇళ్ళల్లో చేరే ఒక అన్న మొక్కున్నారంట, ఏదో మొక్కు నెరవేరి చౌడేశ్వరి అమ్మవారి పూజ చేపిస్తానని చెప్పి. సో ఇలా అయితే చౌడేశ్వరి అమ్మవారి జ్యోతి పూజ అయితే చేపిస్తున్నారు.
ఈ
భజనలు నాట్యం చేసే వాళ్ళైతే నైట్ నుంచి మార్నింగ్ వరకు చేస్తూనే ఉన్నారండి. అసలు వాళ్ళు ఎక్కడా కానీ వాళ్ళ నిరుత్సాహం, వాళ్ళ అలసట అనేది తెలియదు అనమాట. చాలా హ్యాపీగా యాక్టివ్గా నాట్యం చేస్తూనే ఉన్నారు, భజనలు చేస్తూనే ఉన్నారు. చూడండి, నైట్ నుంచి చేస్తే తెల్లవారుజామున 7:30 అలా అయిందనమాట. ముందు రోజు రాత్రి ఈ గంగమ్మ దేవాలయానికి వచ్చి పూజ స్టార్ట్ చేశారండి. ఇక్కడ జ్యోతి వెలిగించి వెళ్ళారనమాట. గుళ్ళో ఒక జ్యోతి వెలిగించి వెళ్ళారు. ఆ జ్యోతిని మనం నెయ్యి పోసుకుంటూ మార్నింగ్ వరకు అలాగే వెలిగించుకుంటూ ఉండాలన్నమాట. ఈ అమ్మవారి పూజ గురించి చెప్పాలంటే chowdeshwari devi jyoti పూజ అంటే చౌడేశ్వరి దేవికి వెలిగించే దీపారాధన. ఇది హిందూ మతంలోని ఒక భాగం. ముఖ్యంగా ఆమెని భక్తులు పూజిస్తున్నప్పుడు నిర్వహించే ఒక ప్రత్యేక ఆచరణ. chowdeshwari devi మహాదేవి లేదా పార్వతి యొక్క ప్రాంతీయ రూపంగా పరిగణించబడుతుంది మరియు ఆమెని భక్తులు తమ కోరికలు తీర్చడానికి, రక్షణ కోసం మరియు సంతోషం కోసం పూజిస్తారు. chowdeshwari devi jyoti పూజ గురించి మరింత సమాచారం చెప్పాలంటే, చౌడేశ్వరి దేవిని జ్యోతి రూపంలో పూజించడం ద్వారా భక్తులు ఆమె యొక్క శక్తిని, వెలుగుని మరియు ఆశీర్వాదాన్ని పొందవచ్చని నమ్ముతారు. సాధారణంగా దీపం వెలిగించి దేవికి నైవేద్యం సమర్పించి ప్రత్యేక మంత్రాలు మరియు భజనలు చేస్తారు. ఆమెను శ్రీరామలింగ చౌడేశ్వరి అమ్మ అని, సాధేశ్వరి అని కూడా పిలుస్తారు.
తారు
chowdeshwari devi యొక్క ఆలయాల విషయానికి వస్తే నందవరం గ్రామంలో chowdeshwari devi ఆలయం ఉంది. ఇది ఆమె యొక్క ప్రాచుర్యాన్ని సూచిస్తుంది. chowdeshwari devi పూజ ద్వారా భక్తులు దేవి యొక్క ఆశీర్వాదాలను పొందాలని కోరుకుంటారు మరియు ఆమె యొక్క శక్తి ద్వారా సంతోషం, సుఖం మరియు శ్రేయస్సును పొందాలని కోరుకుంటారు.
చూడండి.
చూడండి, ఇప్పుడు వీళ్ళైతే ఒక కట్టెలు ఏర్పాటు చేసి అవి అడ్డంగా నిలువుగా తాళ్లతో కట్టి వీటిపైన ఒకతను ఎక్కి నాట్యం చేస్తారనమాట. ఇది చాలా కష్టంగా అనిపించింది నాకైతే.
చాలా ధైర్యంగా చేశారు వీళ్ళైతే. అంటే పూజ విధానం అంతా ఇలాగే ఉంటుందన్నమాట ప్రతి ఒక్క ప్రాంతంలో. ఈ అన్న వాళ్ళైతే ఏమాత్రం అలసిపోకుండా అమ్మవారి నామం జపిస్తూ ఇంకా భజనలు చేస్తూ అమ్మవారి పూజలు చాలా బాగా పాల్గొన్నారనమాట. ఇప్పుడైతే ఒక అన్న ఈ కట్ల మీదకి ఎక్కి కట్ల మీద డ్యాన్స్ చేస్తారు, నాట్యం చేస్తారనమాట. అందరూ ఇది జరిగి మార్నింగ్ 6:37కి అలా జరిగిందనమాట. అందరూ అప్పుడే లేచి వచ్చారు చూడడానికైతే. మీరెప్పుడైనా ఈ జ్యోతి విధానం పూజ ఎక్కడైనా చూసారా? చౌడేశ్వరి అమ్మవారి జ్యోతి మహోత్సవాలు మీ ఊర్లో ఎప్పుడైనా చేశారా? మీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఎక్కడైనా చేసి ఉంటే ఆ ఊరి పేరు, ఆ గ్రామం పేరు కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల అందరికీ తెలుస్తుందన్నమాట, ఇలాంటి పూజా విధానాలు ఉన్నాయా, అమ్మవారి మహిమలు ఇంత గొప్పగా ఉంటాయా అని చెప్పి అందరికీ తెలుస్తుంది. నేను ఏదో జ్యోతి పూజ అంటే ఊరికే భజనలు చేస్తూ తిరుగుతారేమో వీధి అంతా అని అనుకున్నాను, కానీ అలా కాదండి. చాలా చక్కగా ఉందన్నమాట వీళ్ళు చేసే పూజా విధానం. ఇంకా చెప్పాలంటే మీరు ఇలాంటి పూజలు ఏ ఊర్లో జరుగుతాయి, ఏ తేదీన జరుగుతాయి, ఏ టైంలో జరుగుతాయి అని చెప్పి కామెంట్ చేస్తే మాలాంటి వాళ్ళు కూడా ఆసక్తి ఉన్న వాళ్ళు ఆ ఊరికి వచ్చి అమ్మవారి పూజలో పాల్గొంటారు.
అయితే
నాట్యం చేసి భజనలు చేసే వాళ్ళే కాదండి, ఈ అన్న వాళ్ళు కూడా డోళ్ళు సన్నాయి వాయించే వాళ్ళు కూడా చాలా చక్కగా వాయించారనమాట. కర్నూలు జిల్లా బనగానపల్లె మండలం శ్రీ nandavaram chowdeshwari devi జ్యోతి రథ వసంతోత్సవాలు జరుగుతాయండి. అంటే కర్నూలు జిల్లాలో జరుగుతాయన్నమాట చౌడేశ్వరి స్వామి దేవి అమ్మవారి ఉత్సవాలు. అయితే ఈ భజన చేసే వాళ్ళకి మనం కూడా ధనరూపేణ సహాయం చేయవచ్చండి. మేమైతే మా వంతు కొంచెం సహాయం మేము చేసామన్నమాట. చూడండి, ఇప్పుడైనా డబ్బులు ఇస్తే ఆ అన్న నోటి ద్వారా తీసుకున్నారు కిందకి వంగి. చూడండి, ఇక్కడైతే నిన్న నైట్ ఇక్కడ జ్యోతిని వెలిగించారు. ఇవాళ మార్నింగ్ వరకు అలాగే వెలుగుతూనే ఉంది. ఇప్పుడైతే ఇక్కడ పూజ నిర్వహిస్తారండి. మా ఇంటి దగ్గర గంగమ్మ గుళ్ళో అయితే ఈ పూజలు చేశారు. చూడండి, ఇక్కడైతే ఇంకా పూజలు చేస్తున్నారు. అవి అన్న వాళ్ళు పట్టుకొని నాట్యం చేశారు కదా, అవి గొడుగుల్లాగా అవి తీసేసి జ్యోతిని అయితే బయటికి తీసి పూజలు చేస్తున్నారు. చూడండి, ఇలా అయితే ఊరంతా తిరిగారనమాట. ఇప్పుడైతే ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యం అర్పిస్తున్నారనమాట. చూడండి, జ్యోతి మీద నెయ్యి పోస్తూ పూజలు అయితే చేస్తున్నారు ఇక్కడ.
సో ఇలా అయితే చౌడేశ్వరి అమ్మవారి జ్యోతులు అయితే జరిగాయి ఫ్రెండ్స్.
జ్యోతుల చుట్టూ గొడుగు పెట్టారు కదా, అవన్నీ నీట్గా ఇక్కడ సర్దేశారు పూజ తర్వాత. మరి ఈ పూజా విధానం చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే నాట్యం చేస్తారు కదా, వాళ్ళకైతే ఆయాసం వచ్చిందని అలసిపోయారు బాగా. మేమైతే వాళ్ళకి కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చామన్నమాట అందరికీ.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జ్యోతి ఉత్సవాల్లో అయితే మేము కూడా కొంచెం పాలు పంచుకున్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.